Vedant's Wellness Center, where food become your medicine. Call 905 944 664.
గోదావరికి సొగ్గాన్ని మంచి సాంగ్ మంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుందన్న, ఎలా ఎంజాయ్ చేస్తున్నారన్న సక్సెస్ని?
ఫస్ట్ ఆ స్క్రీన్ పడిన వెంటనే లోపల డబ్ డబ్బుని కొట్టుకుంది నాకు.
భయం
బట్ యాక్చువల్గా చెప్పాలంటే దీనికి టెక్నికల్ టీమ్ ఉండింది కదా, హాఫ్ నాలెడ్జ్ కెమెరామ్యాన్.
అంతా మీరే
నిజంగా నమ్మవు శివ.
కాదండి, కోపం ఎక్కువ కదా.
ఏ
ఏ సిచ్యువేషన్లో ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవుతుంటాయి మీ ఇద్దరు?
అంటే నేను 8 o'clock తర్వాత స్పిరిచువాలిటీకి వెళ్తాను నేను. స్పిరిచువాలిటీ మూడ్ నేను తనకు నచ్చదు.
మొన్న స్టేజ్ మీద ఏంటన్నా అది,
ఎక్కువ మాట్లాడదు.
దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావా అన్న ఇండస్ట్రీలో? భజన ఉండాలి కదా.
అవన్నీ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అది క్యారెక్టర్‌లో లేదు అండ్ ఫోర్స్‌ఫుల్‌గా రాదు.
మన అన్వేషణ అనే వ్యక్తి ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్ని లైక్ రానా గారిని వీళ్ళందరినీ నోటికొచ్చి మాట్లాడడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. ప్రమోషన్స్ చేయడం తప్ప,
మా అక్కడ
యాక్టర్స్ని తిట్టడం తప్ప,
కాస్
బిగ్ బాస్ వల్ల శివబాలాజీ అన్నకి మూవీలో ఆఫర్లు తగ్గాయనే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి మరీ క్వశ్చన్ చేస్తుంటారు.
చందమామ తర్వాత స్ట్రిక్ట్గా వచ్చేసి, ఎందుకంటే
ఎంత సీనియర్ ఉన్నా, ఎంత ఎక్స్పీరియన్స్ కానీ, ఎంత మంచి నేమ్ ఉన్నా కూడా ఇంకా ఆఫీసుల చుట్టూ తిరగాల,
100% మనకి ఏదైనా ఆపర్చునిటీస్ కావాలంటే మనమే వెళ్ళి అడగాలి.
డబ్బే.
ప్రాబ్లం వచ్చేది డబ్బులోనే.
డిప్రెషన్లోకి వెళ్ళేవా అన్న?
ఎలా అవన్నీ.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. First ముందుగా iDream ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది స్పెషల్గా రీసెంట్గా గోదావరికి సోగ్గాడిని ఈరోజు తీసుకొని రావడం జరిగిందనమాట. కపుల్గా ఇద్దరిని, వాళ్ళిద్దరితో మాట్లాడి ఉగాది స్పెషల్గా ఉగాది గురించి కొన్ని ముచ్చట్లు అండ్ ఆ సాంగ్ గురించి అండ్ వాళ్ళ జర్నీ గురించి కొన్ని మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ శివ, బాగున్నాను బాగున్నాను బాగున్నావా?
బాగున్నారా అన్న? ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్న మీతో ఇంటర్వ్యూ, మీ కపుల్ ఇంటర్వ్యూ నేను ప్లాన్ ఎప్పటి 2 సంవత్సరాల నుంచి అడుగుతున్నాను అన్న.
అవును అవును అవును.
ఇప్పుడు
నేను ఓకే ఓకేనేగా చెప్తున్నా.
నువ్వు ఓకే అంటే కాదన్న, అడుగుతున్నాను కానీ అవట్లా.
ఏదో నేను అడుగుతున్నాను మీరు ఇవ్వట్లేదు అన్నట్టు బిల్డప్ ఇస్తావు.
ఇప్పుడు కుదిరిందన్న ఉగాదికి.
అవును, మంచి టైం కుదిరింది చూడు ఇప్పుడు.
ముందుగా మన అవునన్న,
నీకు చాలా కంటెంట్ ఉంది ఇప్పుడు అడగడానికి.
ఎలా ఉన్నారు మేడం మధుమిత గారు?
బావున్నాను.
బాగున్నారా?
బావున్నాను. Good. Good.
అంతే హ్యాపీ?
యెస్.
ఉగాది జరుపుకున్నారా అన్న? జరుపుకుని వచ్చారా?
జనరల్గా మార్నింగ్ లేచిన వెంటనే పచ్చడీలు, ఉగాది పచ్చడి స్టార్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్. మేడం, మీ పచ్చడి విధానం తెలుసా?
యెస్. యెస్. తెలుసు.
చాలామంది అమ్మాయిలకి పచ్చడి, ఉగాది పచ్చడి తెలియదు తెలుసా?
అంటే పెళ్లి కాకముందు వరకు ఏం తెలీదు.
ఆ!
ఏమీ తెలీదు.
ఆ!
పెళ్ళైన తర్వాత తెలుసుకోవాల్సొస్తది.
ఆ!
సో, దాని తర్వాత తెలుసుకుంటారు. <laughs> అవును.
అవసరం తప్పదు.
Because అప్పటిదాకా అమ్మ ఉంటారు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు చేసి పెడుతూ ఉంటారు.
హ్మ్.
పెళ్లి తర్వాత ఏంటంటే
అహా! తనేమన్నాడంటే అసలు ఉగాది పచ్చడి ఉండేదే తెలీదంట.
అహా!
కాదు, చేయడం తెలీదు.
అమ్మాయిలకి చాలా మందికి అసలు అమ్మాయిలకి
చాలా మందికి చేయడం
చేయడం తెలీదా? వండేది తెలీదా?
కొంతమందికి తెలుసన్న. కొంతమందికైతే అసలు ఉగాది పచ్చడి ఎలా ఉంటది? ఎలా చేయాలి?
ఆ!
ఆ!
ఉప్పు, కారం, పసుపు ఇలాంటివన్నీ ఎయ్యాలా?
అవును.
<laughs>
ఇలాంటి డౌట్‌లన్నీ ఉంటాయి. అని నేను ఎగ్జాంపుల్ చూసా మొన్న
అవును.
అవునవును.
రీసెంట్‌గా.
లేదండి. టు బీ ఫ్రాంక్, నాకు కూడా పెళ్ళయ్యేంత వరకు నాకు తెలీదు. నేను ఫస్ట్ ఇయర్ ఉగాది పెళ్లి తర్వాత ఫస్ట్ ఇయర్ చేసేటప్పుడు అప్పుడు అమ్మకి ఫోను చేసి ఉగాది పచ్చడి ఎలా చేయాలని కనుక్కొని చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పెళ్ళి వరకు అన్నీ నేర్చుకోలేము. అండ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అమ్మా, నాన్న వాళ్ళు చేసి పెడుతూ ఉంటారు. చాలా గారాబంగా పెరిగేస్తాం.
హ్మ్.
తర్వాత పెళ్లి తర్వాత నెక్స్ట్ తన సొంత కుటుంబం, ఆ కుటుంబ సభ్యుల బాధ్యత అంతా వస్తది కాబట్టి ఇంకా అన్నీ నేర్చుకోవాలి.
సో, అన్న సక్సెస్‌ఫుల్‌గా యూట్యూబ్‌లో గోదావరికి సొగ్గాడిని మంచి సాంగ్ మంచి సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుందన్న.
యాహ్!
ఆ కామెంట్స్‌లో మొత్తం అంతా అబ్బా! చాలా రోజుల తర్వాత చూసాం. అది చాలా బావుంది. ఇంకా చెయ్యండి, ఇంకా చేయండి అని కామెంట్స్ వస్తున్నాయి. ఎలా ఎంజాయ్ చేస్తున్నారన్న సక్సెస్‌ని? మళ్ళీ కమ్‌బ్యాక్.
ఇది మేకింగ్‌లోనే అర్థమైపోయింది ఇది హిట్ కొడుతది అనేది.
హ్మ్.
అండ్ అవుట్‌పుట్, ఫైనల్ అవుట్‌పుట్ మన ఐమాక్స్ థియేటర్‌లో స్క్రీనింగ్ చేశాం.
హ్మ్. అవును.
రెడ్ లారీ ఫెస్టివల్, ఫిల్మ్ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు ఒక స్లాట్ దీని లాంచ్ కోసమే సెపరేట్‌గా ఇచ్చారనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఫుల్ ఆడియన్స్ తోటి ప్లే అయింది.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు మనం మూవీ ఇండస్ట్రీలో ఉన్నాం కదా!
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆ స్క్రీన్ పడిన వెంటనే లోపల డబ్ డప్ అని కొట్టుకుంది నాకు.
భయం.
<laughs> అది చూడు, ఇన్ని రోజులు ఉన్నా అక్కడ
ఎలా ఎలా? హ్మ్. హ్మ్.
కొంచెం బాడీ వార్మ్ అయ్యి కొంచెం ఏయ్!
హ్మ్.
ఏయ్! సైలెంట్ సైలెంట్ అనుకుని ఉండి, తర్వాత ఆడియన్స్‌లో చూసేటప్పుడు మనం ఎక్కడెక్కడంతా ఆ టైమింగ్ అంటారు చూసావా?
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేసే టైమింగ్.
అవును. అవును.
ప్రతి టైమింగ్‌కి అనుకునే ప్లేసెస్‌లో అంతా ఆడియన్స్ ఎంజాయ్ చేశారు.
అవును.
అరుపులు, విజిల్స్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
కంప్లీట్ అయిన వెంటనే క్లాప్స్.
హ్మ్.
సో, నేను అనుకున్నా డెఫినిట్‌గా ఇది బాగా ఎళ్తది అని అనుకున్నాను. అదేలాగా రిలీజ్ రోజు నుంచే మెల్లిగా pickup and it is a new channel. Eva Music అనేది న్యూ ఛానెల్ అది.
అవును. కొత్త ఛానెల్. అవును.
దాంట్లో ఇలా ఇలా పికప్ అవ్వడం అనేది నిజంగా అది మంచి రైజ్ అది.
అవును. అవును. అలా అలా సడెన్‌గా అలా లెగిసిపోయి మొత్తం అంతా జరిగింది.
<chuckles>
ఎప్పటి నుంచండి ఈ సాంగ్ ప్లాన్? సడెన్‌గా వచ్చిందా లేకపోతే?
లేదు లేదు. ఆల్‌మోస్ట్ షూట్ చేసి కూడా మేము 6 మంత్స్ అవుతుంది.
ఆ!
ప్రాపర్ లాంచ్ కోసం వెయిట్ చేస్తుంటా నేను.
టైం.
హ్మ్.
టైం.
అండ్ డిసెంబర్ మంత్‌లోనే ఫుల్ అవుట్‌పుట్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ ప్లాన్ ఏంటంటే సంక్రాంతికి లాంచ్ చేద్దామని.
ఆ!
కోడి పందాలు.
మీకు మంచి లక్ కదన్న సంక్రాంతి.
ఆ?
ఆ!
అంటే మూవీయా?
మూవీ ఒకటి సంక్రాంతి అనంగానే ఆ టైంకి అనంగానే మంచి లక్కు.
<laughs> హ్మ్. హ్మ్.
హ్మ్.
సో లాంచ్ చేద్దాం అనుకున్నాము. నాకు కరెక్ట్ లాంచ్ ఇది దొరకలేదు,
హ్మ్.
లాంచ్ ప్యాడ్ అవుట్‌పుట్ కూడా ఇంకా కొన్ని డిలేస్.
టైమింగ్ దొరకలేదు. కొంచెం ఉండింది, కొంచెం కరెక్షన్స్ ఉండింది.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల కొంచెం హోల్డ్ అయింది. అండ్ పండగ దగ్గరకు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అది వదిలేసాను నేను.
హ్మ్.
వదిలేసిన తర్వాత ఇది అన్ఎక్స్పెక్టెడ్గా ఫిలిం ఫెస్టివల్ రావటం, దాంట్లో స్క్రీనింగ్ పడటం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవ్రీథింగ్ is time అక్కడ దీనికి ఒక సెట్ అయి ఉంటుంది.
అవును. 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 అవును.
So very happy that launch అయింది.
అని యూట్యూబ్‌లోకి ఎందుకన్నా సడెన్‌గా మీ కపుల్‌ని తీసుకొని యూట్యూబ్‌లోకి ఎందుకు మంచు విష్ణు గారు మేము తీసుకొని రావాలని ప్లానా? లేకపోతే ఏంటి ఏంటంటారు?
లేదు, మంచు విష్ణు ప్రొడక్షన్ ఇది, ఏవా మ్యూజిక్ అనేది.
ఆ!
ఆ ఏవా మ్యూజిక్ కూడా ఛానల్. సో నేను చెప్తాను ఇది ఏంటంటే ఒక ఆల్మోస్ట్ 2 yearsగా నాకు చెప్తున్నాడు, ఇలా ఒక యూట్యూబ్ వింగ్ ఒకటి స్టార్ట్ చేయాలి నేను.
హ్మ్.
ఆల్రెడీ ఏవా ఎంటర్టైన్మెంట్స్ ఉంది, అది టోటల్గా మూవీస్కి సంబంధించింది అనమాట.
హ్మ్. అవును.
ఇలా సపరేట్ ఇది కావాలి, నేను యంగ్స్టర్స్ వచ్చే యంగ్స్టర్స్ని ఒక ప్లాట్ఫామ్ లాగా ఉంది అని 2-3 సార్లు చెప్తున్నాడు గ్యాప్స్లో.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు నేను చెప్పాను, సరే విష్ణు నేను ఇది లీడ్ చేస్తానులే, నేను క్యారీ చేస్తాను.
హ్మ్.
సో అప్పటి నుంచి కూర్చున్నాము, కూర్చొని వర్క్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
యంగ్స్టర్స్ దగ్గర కొత్త కొత్త కంటెంట్స్ చూస్తుంటాను, చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఏవా స్టూడియోస్ ఒకటి, ఏవా మ్యూజిక్ ఒకటి, రెండు క్రియేట్ చేసుకున్నాం అనమాట.
హ్మ్.
సో ఫస్ట్ మ్యూజిక్ అన్ఎక్స్పెక్టెడ్గా మ్యూజిక్ ఒకటి సెలెక్ట్ అయింది, వెబ్ సిరీస్ కూడా సెలెక్ట్ అయింది, అండ్ మ్యూజిక్ కూడా సెలెక్ట్ అయింది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సైమల్టేనియస్గా వర్క్ చేస్తున్నాం, మ్యూజిక్ ముందుకు వెళ్తూ ఫాస్ట్గా వెళ్తుండింది. సో ఇది యాక్చువల్ పేరు ఏంటంటే, ఇది ఒట్టి మ్యూజిక్ కాదు, ఇది అంటే ఆల్బమ్ లాగా కాదు, ఇది మ్యూజికల్ నరేటివ్ అనే కాన్సెప్ట్ ఇది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఒక స్టార్టింగ్ ఒక సీన్ చెప్పాలి, ఆ సీన్లోనే కథ చెప్పేసేయాలి, ఏం జరగబోతుంది క్యారెక్టరైజేషన్ చెప్పేసేయాలి.
ఓకే. మొత్తం. ఆ 3 ఎన్ని మినిట్స్ ఉంటే అన్ని మినిట్స్‌లో మొత్తం చెప్పేయాలి కదా!
ఫస్ట్ సీను, తర్వాత ఫాలోడ్ బై సాంగ్, తర్వాత మిడ్లో సాంగ్ మిడ్లో ఏమైనా ఒక చిన్న యాక్షన్ ఎపిసోడ్స్ ఉండాలి, తర్వాత క్లైమాక్స్, కన్క్లూజన్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి 8 to 10 minutesలో చెప్పాలి ఈ కాన్సెప్ట్ని.
ఆ! ఆ!
ఇది కొత్త కాన్సెప్ట్.
ఆ!
సో అయిపోయింది, వర్క్ చేస్తున్నాము, అవుట్పుట్ సాంగ్ అవుట్పుట్ వచ్చేసింది. సో టెక్నికల్ వాళ్ళు వచ్చి, సార్ ఇది మీరు చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ కదా, కిక్ స్టార్ట్గా ఉంటుంది అంటే, సరే మీరు వర్క్ చేసుకోండి తర్వాత చూద్దాము అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అంతా అయిపోయింది. అవుట్పుట్ కంప్లీట్ సాంగ్ కాన్సెప్ట్ అంతా వచ్చేసరికి నచ్చింది నాకు అక్కడ, సరే చేద్దాము అని చెప్పాను.
హ్మ్.
తర్వాత మేడం కూడా చేస్తే బాగుంటుంది అన్నారు. మేడం అయితే మీరే వెళ్ళి అడగండి, నేనైతే అడగను, మీరే అడగండి అంటే then వచ్చి అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఆ! హ్మ్.
సో తనకు నచ్చింది సాంగ్, అలా స్టార్ట్ అయింది.
హ్మ్. చాలా రోజుల తర్వాత కదా మీ ఇద్దరు కాంబినేషన్‌లో రావడం.
అవును. అవును.
తెలుగులో ఫస్ట్.
అవును.
ఆ!
తెలుగులో. ఆ తెలుగులో అది కాక మళ్ళీ యూట్యూబ్‌లో.
తెలుగులో ఫస్ట్ టైమ్ టుగెదర్ చేయడం. అవును. అవును.
యూట్యూబ్‌లో కూడా మీ ఫస్ట్ ఈ సాంగ్ రావడం ఇది.
అవును. అవును.
అవును,
అవును.
ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చేయలే సాంగ్స్
చేయలేదు చేయలేదు చేయలేదు.
అవును.
కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు కోరుకుంటున్నారు జనాలు మీ ఇలాంటి సాంగ్స్ మాకు ఇంకా యూట్యూబ్‌లో కావాలి అని.
ఏమో మంచి కాన్సెప్ట్ వస్తే చేద్దాం.
చేస్తుంటారా?
కానీ ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి యంగ్స్టర్స్ కదా, వాళ్ళకి
హోప్‌ఫుల్లీ.
అవును.
ఛాన్స్ ఇద్దాం.
ఇది కూడా మనమే ఎందుకనా?
ఆ!
మేడం, మీ యూట్యూబ్ ఎలా ఎందుకు మధ్యలో ఆపేశారు మీ యూట్యూబ్?
లేదు, కొంచెం గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్.
అంటే నా లైఫ్‌లో ఏదైనా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ టైమ్స్ నాకు టైం ఉండట్లేదు అంటే కొంచెం ఆ గ్యాప్ వచ్చేస్తది తెలియకుండానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పెద్దోడికి బోర్డ్ ఎగ్జామ్స్ అంటే నేను వాడి మీద ఫుల్ అటెన్షన్ ఇచ్చి నా అప్పుడు కూడా అంత చదువుండను.
హ్మ్.
ఇప్పుడు అంత చదివాననమాట.
హ్మ్. ఆ! ఆ!
నా అప్పుడు చదువుంటే ఏ ఐఏఎస్సో, ఐపీఎస్సో <laughs> అయ్యుండేదాన్ని అనిపించింది నాకు.
ఆ!
I am a good student.
ఆ!
But పిల్లల్ని అంటే ఇంకా మంచిగా చదివించాలని చదువుతాడు వాడు.
హ్మ్.
బట్ జస్ట్ వాడికి ట్యూషన్స్ లేవు.
హ్మ్.
అన్నీ నేనే హెల్ప్ చేస్తా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఓన్లీ కొన్ని సబ్జెక్ట్స్‌కే he takes teachers help ట్యూషన్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందుకని ఇంకా పర్సనల్‌గా ఎక్కువ అటెన్షన్ ఇవ్వడం. అలా ఏదైనా ఫ్యామిలీకి ప్రయారిటీ ఉందంటే ఈవెన్ నా కెరీర్‌లో కూడా మీరు చూసారంటే పెళ్లి అయ్యేటప్పటికి I was in peak of my career.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I took the pause because నాకు పిల్లలు ఇమ్మీడియేట్‌గా కావాలి. సో, నా ఫస్ట్ యానివర్సరీకి మా బాబు పుట్టున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లాగా నేను నా ప్రయారిటీస్ ఉన్నప్పుడు కొంచెం ఆ ప్రయారిటైజేషన్‌లో కొంచెం ఒకసారేమో ఫుల్ యూట్యూబ్ హై ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ ప్రయారిటీలో ఉన్నప్పుడు యూట్యూబ్ కొంచెం తగ్గుతది. అంతే. అదర్‌వైజ్ there is nothing.
ఇంకా ఇప్పుడు ఫ్యామిలీ ప్రయారిటీలో ఉండడం జరుగుతుంది.
అవును.
ఆ!
<chuckles>
మరి మీకు ప్రమోషన్స్ వచ్చాయా యూట్యూబ్‌కి?
చాలా.
చాలా వచ్చాయి కదా!
చాలా.
అన్న, రీసెంట్‌గా ఒక ఇష్యూ జరుగుతుంది. ఒక వ్యక్తి అన్వేషణ, మన అన్వేషణ అనే వ్యక్తి ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్‌ని లైక్ రానా గారిని వీళ్ళందరినీ నోటికొచ్చింది మాట్లాడడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా! యాజ్ ఏ ఒక సెలబ్రిటీగా ప్రమోషన్స్ చేయడం తప్ప?
అంటే ఇప్పుడు మా వర్క్ చెప్తాను నేను.
హ్మ్.
ఆ ఇష్యూ నేను విన్నాను ఏది మెన్షన్ చేస్తున్నావో.
హ్మ్.
యాక్చువల్‌గా మాక్కడ 3 క్రోర్స్ ఆఫర్ వచ్చింది.
ఆ!
బెట్టింగ్ యాప్స్ మీద చేయమని.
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 అబ్బో! హ్మ్.
3 క్రోర్స్ ఇచ్చారనమాట.
హ్మ్.
మేము రిజెక్ట్ చేస్తాము.
ఇదే యూట్యూబ్‌కి
మన యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ శివ మధు ఛానెల్‌కి ఆఫర్స్ వచ్చింది.
ఓకే.
ఒక్కటి కాదండి.
హ్మ్.
ట్రేడింగ్ యాప్స్ నుంచి, బెట్టింగ్ యాప్స్ నుంచి, తర్వాత
హ్మ్. హ్మ్.
ప్రొడక్ట్స్.
కొన్ని ఇంకా కొన్ని I'll tell you lot of products.
హ్మ్.
అదే మీరు ప్రమోషన్స్ వస్తాయా అని అడిగినప్పుడు I said డెఫినెట్‌గా చాలా వస్తాయి.
హ్మ్.
అందులో కాన్షియస్‌గా
హ్మ్.
నేను ఆడియన్స్‌ని నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను.
హ్మ్.
శివ మధు ఫాలోవర్స్‌ని నేను నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను.
అవును.
సో, వాళ్ళని మనం రైట్ వేలోనే ఎంకరేజ్ చేయాలి.
అవును.
బై మిస్టేక్ కూడా మనం చెప్పాం కాబట్టి ఎవరో ఒక్క పర్సన్ కూడా నమ్మి ఒక రాంగ్ పని చేయకూడదు అన్న కాన్షియస్ చాలా ఎక్కువ మాకు.
హ్మ్.
సో, అందుకని మీరు చూసారంటే మేము అలాంటి ప్రమోషన్స్ ఏవి చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఏవి చెయ్యం కూడా.
హ్మ్.
I don't know, తెలియకుండా చేయడం అనేది ఇప్పుడు మాకు తెలుసు కదా!
అవును.
మరి ఎందుకు తెలియకుండా ఉంటది?
ఆ!
నాకు అర్థమైంది కదా!
అవును.
దట్ ఇది చేస్తే ఆడియన్స్‌ని నేను మిస్‌లీడ్ చేసే ఛాన్స్ ఉంటది.
హ్మ్.
కొంతమందికి అది ఇంపాక్ట్ అయ్యి, ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటది అని.
హ్మ్. హ్మ్.
సో, it's definitely మన choice.
అవును. అవును.
Whether to do or not to do అనేది కంప్లీట్‌లీ మన చాయిస్.
హ్మ్. హ్మ్.
చెయ్య
అంటే ఇంపార్టెన్స్ దేనికి ఇస్తున్నారు అనేది.
యాహ్!
అవును.
అండ్ చెయ్యొచ్చా? చెయ్యకూడదా? అనేది కూడా వాళ్ళ పర్సనల్ చాయిస్. ఇప్పుడు మేము వెరీ కాన్షియస్‌లీ మేము డిసైడ్ చేసుకున్నాం చెయ్యం.
హ్మ్.
నేను ఓన్లీ ఏ ప్రొడక్ట్‌కి అగ్రీ అవుతాను. అంటే ఇన్ కేస్ ఫ్యూచర్‌లో వచ్చే వాళ్ళకి కూడా నేనేం చెప్తానంటే, నేను పర్సనల్‌గా అది యూజ్ చేస్తూ నా లైఫ్‌లో అది నాకు బెస్ట్ రిజల్ట్ ఇస్తేనే అప్పుడు నేను దాన్ని ప్రమోట్ చేస్తా.
హ్మ్. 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 హ్మ్.
అదర్‌వైజ్ నేను అసలు అంటే అది it is like naturally నేను చూసాను కాబట్టి నేను చెప్తాను గానీ అదర్‌వైజ్ నేను ఏ ప్రమోషన్స్ చేయలా ఇంతవరకు.
అవును. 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 నేనెప్పుడు చూడలేదు. అదే లైక్ యూట్యూబ్‌లో గూడా ఉన్నారు. అంటే యూట్యూబ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి <clears throat> like ఇలా కాంటాక్ట్ అవ్వడం, ప్రమోషన్స్ రావడం.
యాహ్! ఆ! ఆ!
అండ్ అది కాక మీకు మంచి యూట్యూబ్‌లో మంచి ఫాలోయింగ్ ఉంది.
వస్తదండి డెఫినెట్‌గా. అవును. అవును.
మన ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడడం అనేది జరుగుతూ ఉంటది.
అవును. అవును.
అదే. అన్న అదేంటన్నా మరి ఆ ఇష్యూ ఆళ్ళందరిని తిట్టడం అదంతా వాళ్ళు <clears throat> Actors చేయడం, యాక్టర్స్‌ని తిట్టడం
That is not right అండి. That is not right.
సీ, కాజ్ అనేది రైట్ కాజే.
తప్పా? హ్మ్.
బట్ ఎలా అప్రోచ్ అవుతున్నాం కూడా ఇంపార్టెంట్ మనం.
హ్మ్. హ్మ్.
మనం ఏదో కాజ్ పట్టుకున్నాం కదా! ఇప్పుడు మన స్కూల్ ఇష్యూస్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ స్కూల్ ఇష్యూలో మనం రేస్ చేసాము.
హ్మ్.
ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ఏం రేస్, ఎలా ఉంది అనేది మనం మాట్లాడాం.
హ్మ్.
అదే ఇష్యూని మనం తప్పుగా బూతులతోటి కూడా మాట్లాడొచ్చు.
మంచిగా.
మంచిగా అర్థమయ్యేలాగా పాయింట్ టు పాయింట్ కూడా మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
చాయిస్ మన చేతిలో ఉందది.
హ్మ్. హ్మ్.
సో, మాకైతే పాయింట్ టు పాయింట్ మాట్లాడడమే కరెక్ట్.
హ్మ్.
అండ్ ఇంకోటి, ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
పిల్లలున్నారు.
పిల్లలు.
అందరికి రీచబిలిటీ ఉంది.
హ్మ్.
మనం ఏమైనా మాట్లాడామంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఫోన్స్ ఉన్నాయి. గ్యాడ్జెట్స్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకి రీచబిలిటీ ఉంటది.
హ్మ్.
సో, మన క్యారెక్టర్ కూడా వచ్చేసి దాంట్లో తెలిసిపోతది.
హ్మ్. హ్మ్.
మేబీ మనం చేయడం కరెక్టే. ఫైట్ చేయడం కరెక్టే.
హ్మ్.
కానీ ఎలా ఫైట్ చేయడం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. <clears throat> Madam, మీరు మంచి సక్సెస్‌ఫుల్ యాక్ట్రెస్. బట్ రీసెంట్‌గా ఏమైనా ఆపర్చునిటీస్ వచ్చాయా? లేకపోతే వచ్చినా మీరు రిజెక్ట్ చేసారా?
అంటే నేను చెప్పాను గదా! నా ప్రయారిటీస్‌ని బట్టి నేను వర్క్ చూస్ చేసుకుంటానని. నేను కొన్ని మిస్ అయిన ఫిల్మ్స్ ఉన్నాయి. ఇంక్లూడింగ్ 'సన్ ఆఫ్ సత్యమూర్తి' కూడా చేయాల్సింది.
ఆ!
త్రివిక్రమ్ గారు అడిగారు. బట్ నేనప్పుడు I was full term, నా సెకండ్ ప్రెగ్నెన్సీ ఫుల్ టర్మ్ ఉండిందనమాట. సో, అలాగా కొన్ని చేయలేకపోయాను నా ప్రయారిటీస్ వల్ల.
హ్మ్.
బట్ థాంక్‌ఫుల్లీ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి ఇంకా కూడా.
ఇంకా స్టిల్.
సో, అందులో నాకు కరెక్ట్ అనిపించింది, చేస్తే బావుంటది అనిపించింది చూస్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్!
ఇంకా మీకు చేస్తారు ఫ్యూచర్‌లో.
యెస్.
ఇంకా ఫ్యూచర్‌లో మంచి ఉంది చాలా మందికి.
యెస్. యాహ్! ఆ కన్‌ఫ్యూజన్ ఉంది చాలా మందికి అసలు కంప్లీట్‌గా వదిలేసానని.
ఆ!
బట్ చేస్తాను. అది అన్నీ ప్రాపర్‌గా నాకు నచ్చి క్యారెక్టర్ బావుంది అనుకుంటే చేస్తాను.
మీ ఇద్దరే కలిపి ఫిల్మ్ ఏమైనా ప్లాన్ ఉందా? అడిగారు.
లేదు. మంచి కాన్సెప్ట్ ఉంటే డెఫినిట్‌గా చేయొచ్చు శివ.
హ్మ్.
బట్ కాన్సెప్ట్ ఏదైనా కంటెంట్ బట్టే ఉంటది.
ఆ! ఓకే. <clears throat> అన్న, 'బిగ్ బాస్' వల్ల శివబాలాజీ అన్నకి మూవీలో ఆఫర్‌లు తగ్గాయనే ఒక ఏదైతే ఆ రూమర్ ఉందో అన్న, దానివల్లే తగ్గిందని నమ్ముతున్నావా అన్న?
అండ్ అహా!
ఆ!
అహా!
అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఎవరైనా నార్మల్‌గా ఒక ఆప్షన్ ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా, అరే! 'బిగ్ బాస్' వల్ల 'బిగ్ బాస్'కెళ్ళాడు శివబాలాజీ అన్న మంచి ఒక విన్నర్ అంత అయింది. ఏం చేస్తున్నాడు అనే క్వెషన్ మార్క్ పెట్టి మరీ క్వెషన్ చేస్తుంటారు.
హ్మ్.
దానికి ఏం చెప్పాలనుకుంటున్నావు అన్న?
అది నన్ను ఎక్కువ లవ్ చేస్తున్నారు వాళ్ళు. అందుకనే అలా. నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు పట్టించుకోవట్లే. అట్‌లీస్ట్ పట్టించుకుంటున్నారంటే
<coughs>
యాక్చువల్‌గా నువ్వు చూసావంటే నా గ్రాఫే
హ్మ్.
సెలెక్ట్ చేసే మూవీస్ అన్నీ 100% సక్సెస్ అవుద్ది.
ఆ!
కానీ నాకు 2 ఇయర్స్, 1 ఇయర్ గ్యాప్స్ వస్తాయి మళ్ళా.
అవును.
నెక్స్ట్ కంటెంట్ రెడీ అయ్యేలోపు.
అవును. ఎందుకు?
అది ఎందుకో తెలీదది నాకు.
అంటే మీరు తీసుకోరా?
కొన్ని ప్రాజెక్ట్స్ నేను రిజెక్ట్ చేస్తాను. అంటే బాలేకపోతే చేయలేను కదా!
హ్మ్. హ్మ్.
చందమామకు ముందు అన్ని ప్రాజెక్ట్స్ ఓకే.
హ్మ్.
చేసేవాడిని నేను.
హ్మ్.
బట్ చందమామ తర్వాత స్ట్రిక్ట్‌గా వచ్చేసి నిజంగా నచ్చిందే చేద్దామని డిసైడ్ అయిపోయా.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆ రోజుల్లో ఎలా అని చెప్పేవాళ్ళంటే, మనం కంటిన్యూయస్ రన్‌లో ఉండాలి.
హ్మ్.
లేకపోతే జనాలు మనల్ని మర్చిపోతారు అని టాక్ ఉండేది.
అవును. ఇప్పుడు ఉంది స్టిల్.
ఇప్పుడు ఉన్నా కూడా అది లేదంటా నేను. ఎందుకంటే సోషల్ మీడియా ఎప్పుడొచ్చిందో మనం వచ్చేసి కంటిన్యూయస్ రన్‌లో ఉండొచ్చు.
హ్మ్. ఏదో ఒక విధంగా ఇన్‌స్టా.
ఏదో ఇప్పుడు అక్కడైతే ఉట్టి మూవీస్‌లో మాత్రమే కనపడతావు నువ్వు. ఎక్కడ కనపడవు.
హ్మ్. ఆ!
ఇప్పుడైతే అలా కాదు. నువ్వు సోషల్ మీడియాలో యూజ్ చేసుకోవచ్చు ఆ ప్లాట్‌ఫార్మ్‌ని.
కానీ ఇది అది వేరు కదన్నా? స్క్రీను, సోషల్ మీడియా వేరు.
అహా! లేదు లేదు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇండివిడ్యువల్‌గా మనం సెల్ఫ్ మానిటైజ్ అయిపోయాం.
హ్మ్.
నువ్వు నీగా శివాగా నువ్వే మానిటైజ్ చేయగలుగుతావు.
హ్మ్. హ్మ్.
నీకు ఛానెల్ ఉంది కదా!
ఉంది.
నువ్వు మానిటైజ్ చేసుకుంటున్నావు కదా!
అవును.
సో, it's individual అయిపోయారు ఇప్పుడు. ముందు ఆ రోజుల్లో అలా లేదు.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళి ఆఫీస్‌కెళ్ళి నీకు ఎవరన్నా వచ్చేసి ఒక వర్క్ ఇస్తేనే దాన్ని వాళ్ళ క్యారెక్టర్ ప్రొజెక్ట్ చేసి స్క్రీనింగ్ అవుతేనే నువ్వు కనపడతావు.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే నువ్వు ఎక్కడ కనపడవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ రోజుల్లో అలా లేదు.
<clears throat> హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా 'సింధూరం' ఒక 6 months back, 5 months back release అయిందది.
హ్మ్. హ్మ్.
మంచి పేరొచ్చింది దానికి.
హ్మ్.
మళ్ళా గ్యాపు.
అవును. అలా.
ఇప్పుడు 'కన్నప్ప' వస్తుంది.
ఆ!
చూద్దాం నెక్స్ట్ ఇంకోటి. బట్ ఇంకొక స్క్రిప్ట్ ఒకటి మంచిది రెడీ అయింది.
హ్మ్.
చూద్దాం బట్ అది
రెండు ఫాస్ట్ కాదండి. కోపం ఎక్కువ కదా!
ఆ?
కోపం ఎక్కువ కదా!
అవసరం ఉన్నప్పుడు. ఏదో నువ్వు తెలియనట్టు మాట్లాడతావు అసలు.
కాదన్నా.
ఆ!
మొన్న స్టేజ్ మీద కూడా ఒకసారి రాకేష్‌నా ఎవరిని అది ఏంటన్నా అది?
ఛీ! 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 అది సరే వాళ్ళు అలా వేసుకున్నారు కాబట్టి ఇంకా వదిలేసుకున్నాను నేను.
అది హ్మ్.
ఇప్పుడు మనం జనరల్‌గా మనం మాట్లాడుకుంటుంటాం కదా! నేను నీ దగ్గర కూడా మాట్లాడతాను కదా!
హ్మ్. అవును. అవును.
ఎక్కువ మాట్లాడొద్దు అంటాను కదా!
ఆ! అవును.
అలాగే రాకేష్ ఏదో జోక్ చేస్తుంటే నేను తిరిగి జోక్ చేశాను. అది మేము ఇద్దరం ఎప్పుడు జోక్ చేసుకునేది సీరియస్‌గా.
హ్మ్. హ్మ్. అది జోకా?
జోక్ అది.
అదేంటి అదే నేను నిజంగా అనుకున్నాను.
నువ్వు నమ్మేసావేంటి?
నిజంగా నాకు అలాగే అనిపించింది.
అయ్యి అవునా?
ఏ అన్న చూస్తుంటే అలాగే అనిపించింది నాకు. ఇదేంటిది ఇలాగ అనేసాడు అన్న.
<laughs> ఛీ! ఛీ!
లేదు.
Purely joke.
ఒకసారి రాకేష్ సడెన్‌గా మేమిద్దరం కార్‌లో ఉన్నాం. కాలొచ్చింది. సో, కార్‌లో ఉంటే స్పీకర్ ఆన్ అవుతది కదా!
హ్మ్. హ్మ్.
Car audio.
హ్మ్.
"ఏంటన్నా అలా సడెన్‌గా గుద్దేసి ఎళ్ళిపోయేలాగా ఎళ్ళిపోయావు నా కార్‌ని" అనేసి చెప్తున్నాడు.
హ్మ్.
చూస్తే అంటే మేమెళ్తుంటే తను ఇటెళ్ళాడంట.
హ్మ్. Okay.
It was just మమ్మల్ని చూసాడు. So, అన్నా నేను నిన్ను చూసానని చెప్పకుండా, "ఆ!
opposite. హ్మ్.
గుద్దేసి ఎళ్ళిపోయావేంటి నన్ను?" <laughs> So, that is how the conversation they will have.
Okay.
అలాగ మాట్లాడుకుంటున్నారు ఊరికే సరదాగా అనేది అందరికీ అర్థం అవ్వలేదు.
అవును. అవును.
మేబీ దాంట్లో.
లైక్ మీ సినిమా అంటే జనాలకు గుర్తుండిపోయే సినిమా ఇప్పటికి స్టిల్ అడిగే ప్రేక్షకులు ఏ సినిమా గురించి అడుగుతుంటారు?
యాహ్!
Oh! Different audience different different. నాకు తెలిసి ఓవరాల్‌గా 'చందమామ' అయితే ఎవర్‌గ్రీన్ అది.
హ్మ్. అవును. ఆ క్యారెక్టర్.
ఇప్పుడు కూడా మొన్న ఫిల్మ్ ఫెస్టివల్‌లో సెలెక్ట్ అయిందది.
హ్మ్.
'చందమామ'.
అవును.
స్క్రీనింగ్ జరిగింది.
హ్మ్.
ఆ టైంలో యూత్ ఉండే వాళ్ళందరూ 'ఆర్య' గుర్తుండిపోద్ది.
హ్మ్. 'ఆర్య'.
హ్మ్.
మనం ఒకరం అందులో.
ఆ!
మన సంక్రాంతి 'ఆర్య'.
నువ్వు యాహ్! హ్మ్. అండ్ 'శంభో శివ శంభో' కొంతమందికి గుర్తుండిపోతాయి.
అవును.
సో, ఇలా సంక్రాంతి ఒక ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు.
సంక్రాంతి అన్న. అది ఎవ్రీ సంక్రాంతికి మీది టీవీలో ప్లే అవుతూనే ఉంటది.
వస్తూనే ఉంటది. ఆ! <chuckles> అవును.
హ్మ్.
మీ క్యారెక్టర్ లైక్ అవుతూనే ఉంటది.
యాహ్!
లైక్ అలాంటి క్యారెక్టర్స్ కోసం నువ్వు ఎప్పుడైనా వెయిట్ చేస్తున్నావా అన్న ఇంకా స్టిల్?
హుహు. నేను ఫ్లోలోనే.
నీ వెయిట్ ఏది ఏది వస్తుంటే అది ఏది?
ఏది నచ్చిందంటే అది చేసుకుంటాం. ఈ క్యారెక్టర్ కోసం అని ఒకటి డిజైనింగ్, ప్రాపర్ డిజైనింగ్ అయితే
హ్మ్.
ప్లాన్ లేదు అలా.
ఓకే. అంటే back to back hits, back to back మన సక్సెస్ ఉన్నప్పుడు ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తుంటాయి. నార్మల్‌గా అయితే తక్కువ వస్తూ ఉంటది. అలాంటి డిఫరెన్స్ ఉంటదా?
Always demand and supply.
హ్మ్.
మన ఇండస్ట్రీలో మాక్సిమం ఉండే డిమాండ్ అండ్ సప్లైనే.
అవును.
అది ఆర్టిస్ట్‌లకైతే If they are లైమ్‌లైట్‌లో ఉంటేనే మనకు ఆపర్చునిటీస్ అనేది వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదనుకుంటే లేయర్స్ లేయర్స్ ఉంటారు.
హ్మ్.
ఫస్ట్ ఆప్షన్స్ ఉంటాయి, సెకండ్ ఆప్షన్స్ ఉంటాయి, థర్డ్ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే టెక్నీషియన్స్ మనల్ని సెలెక్ట్ చేసేటప్పుడు వీళ్ళు, వీళ్ళు, వీళ్ళు అనేవి వెళ్తుంటది.
హ్మ్. అవును. హ్మ్.
సో, వాళ్ళు ఒప్పుకోకపోతే నెక్స్ట్ వాళ్ళకెళ్తది.
హ్మ్.
వీళ్ళ గురించి మాట్లాడాలంటే కొంతమంది వచ్చేసి వద్దండి, వేరే ఇంకో బెటర్ ఆప్షను. ఈ డిస్కషన్స్ అన్నీ వెళ్తుంది ఆఫీస్‌లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే మనకి ఏ నైట్ ఏ కాల్ వస్తుందో తెలీదు.
ఆ! ఏ టైంలో ఏ
నెక్స్ట్ డే అనేది మనకి చాలా డిఫరెంట్‌గా ఉంటది.
హ్మ్.
మనం ఊహించుకోలేము అసలు.
హ్మ్. హ్మ్.
వండర్‌ఫుల్ క్యారెక్టర్ ఓవర్ నైట్ పడొచ్చు మనకు.
అవును.
హ్మ్.
ఆ టైంలో అలా కాదండి ఇప్పటికి ఎంత సీనియర్ ఉన్నా, ఎంత ఎక్స్‌పీరియన్స్ గాని, ఎంత మంచి నేమ్ ఉన్నా కూడా ఇంకా ఆఫీసుల చుట్టూ తిరగాలా?
హుహు.
అవసరం లేదా? వాళ్ళు ఎళ్లి డైరెక్టర్‌లని జనరల్‌గా మీరైనన్నా గాని లేకపోతే
నాకు నేనా? లేకపోతే జనరల్‌గానా? సీ, అది డిపెండ్స్ ఆన్ the ఒక్కొక్క మనుషుల్ని డివైడ్ అవుద్ది. అంటే డిఫరెంట్ ఆర్టిస్ట్ డిఫరెంట్ థింకింగ్స్ ఉంటాయి. ఇప్పుడు నేనైతే స్టార్టింగ్ నుంచి ఏ ఆఫీస్‌కెళ్ళలేదు.
హ్మ్.
నాకు ఏ ఆపర్చునిటీస్ వస్తున్నాయో దాంట్లో నేను సెలెక్ట్ చేసుకొని చేసుకుంటాను నేను.
హ్మ్.
అంటే అది పొగురుగా కాదు.
హ్మ్.
నాకు జనరల్‌గా వచ్చేసి ముందు ఇంట్రోవర్ట్‌గా ఉండేవాడిని నేను. అంటే ఎవరి దగ్గర మాట్లాడాలంటే కూడా నాకు కొంచెం ఉందా?
హ్మ్. కొంచెం ఇప్పటికి స్టిల్ ఉందన్న. ఉంది.
<laughs> అయితే చూడు అప్పుడు ఇంకా ఎక్కువ ఉండి ఉంటది.
ఇంట్రోవర్ట్ ఉంది. నేను అప్పుడు కలిసినప్పుడు కూడా అర్థమైపోద్ది. అంటే చూస్తుంటాను కదా!
హ్మ్.
చాలా తక్కువ మాట్లాడి ఒక ప్లేస్‌లో ఉండిపోయి కూర్చోపోతూ ఉంటావు అలా.
అవును.
ఆ!
సో, ఇనీషియల్‌గా అయితే అది పొగురు అనుకునేవాళ్ళు ఇండస్ట్రీలో.
ఆ!
ఎందుకంటే ఆహ్,
ఎవరితో మాట్లాడడం, పలకరించలేకపోవడం. ఎందుకు పలకరించట్లేదు వాళ్ళని?
ఆ! అవును.
ఆళ్ళున్న హాయ్ చెప్పకపోవడం అది కూడా.
అవును. నాకేంటంటే తెలియని వ్యక్తిని ఎలా నేను <tsk> అది నాకు కొంత ఇదుంటది.
ఆ! నాకుందన్న జబ్బు ప్రెజెంట్. నాకు కూడా అదే.
నీకు ఉందా?
అహా! నన్ను అదే తిట్టుకుంటారు నన్ను కూడా.
ఆహా!
<chuckles>
హ్మ్.
అదే అది వాళ్ళొచ్చేసి మన పొగురు అనుకుంటారు.
ఆ!
అది యాక్చువల్లీ పొగురు కాదది.
అవును.
ఈ తెలీదు.
కానీ ఎలా పలకరించాలో మనకు తెలీదు యాక్చువల్లీ.
ఆ!
హ్మ్.
తెలీదు. సో, దాన్ని ఓవర్‌కమ్ చేయడానికి కొంచెం ట్రై చేశాను నేను.
హ్మ్. హ్మ్.
అంతే. బట్ 100% మనకేదైనా ఆపర్చునిటీస్ కావాలంటే మనమే వెళ్లి అడగాలి.
హ్మ్.
It's a thumb rule.
Rule.
కానీ మన వల్ల అవ్వదు.
హ్మ్.
లోపల చచ్చిపోయినట్టు ఉంటదసలు ఏమన్నా అడగాలంటే.
ఆ! <laughs>
<laughs>
ఎందుకు ఈ సాంగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఈయనకి తెలిసిన వాళ్ళ ఇలా మూవీ వాళ్ళు మూవీ చేసి ఓపెనింగ్ అన్నా కానీ, సాంగ్ చేసి ఓపెనింగ్ అన్నా నువ్వు రావాలి అన్నా కానీ, ప్రతి దానికి he goes.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు మనం సాంగ్ రిలీజ్ చేసాం కదా!
హ్మ్.
మీ వాళ్ళకి చెప్పి ఏదైనా రీల్స్ కానీ అట్లా we can promote కదా అంటే, వద్దు.
హ్మ్.
I will not ask అంటారు. <laughs> ఏంటో అది
అవునా?
ఏం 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 అడుగుతాం హెల్పు బాగోదు కదా!
మొహమాటం.
అనేసి ఇది.
ఆళ్ళకంటే అవ్వదు కదన్నా ఇండస్ట్రీలో.
100% నేను ఒప్పుకుంటాను 100%.
హ్మ్. మరి ఏదో
అది చాలా చెడ్డ జబ్బు.
అవును.
ఆ!
<laughs>
అసలది లేకపోతే ముందుకు గూడా కొంచెం కష్టం. మనం ఇలానే ఇక్కడ ఉండాలంటే.
కష్టం. చాలా కష్టం. అవును.
కాదు. అది యాక్చువల్‌గా ఏంటంటే దానికి 2 వేస్ ఉంది. ఒకటి మన సెల్ఫ్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
ఆ సెల్ఫ్ హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఏంటి ఎలాగైనా చేసి వెళ్ళి అడిగి అనేది రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కొంచెం ఆ మొహమాటం, వద్దులే అనిపించడం ఇవన్నీ ఎక్కువుంటాయి.
హ్మ్.
బట్ అసలు పరిస్థితే బాలేనప్పుడు ఈయన లాంటి వాళ్ళైతే పరిస్థితి బాలేపోయినా ఎళ్ళరు. వేరే తనంతట తను ఏం చేసుకోగలరో అది చూస్తారు తప్పితే సో, అప్పుడు ఇంక వెళ్ళి అడగాల్సి వస్తది.
హ్మ్. హ్మ్.
అండ్ ఒక యాక్టర్‌గా ఏంటంటే once an actor is an actor forever.
హ్మ్.
అంటే సచ్చేదాకా వాళ్ళు నటులుగా ఉండడానికే ఇష్టపడతారు.
అవును.
సో, అది ఆఫర్స్ వచ్చినన్ని రోజులు బావుంటది.
హ్మ్.
ఆఫర్స్ రానప్పుడు ఆ ఆశ ఉంటది కదా!
అవును.
రేపొస్తదేమో, ఎల్లుండొస్తదేమో, ఇంకా వస్తదేమో, ఇంకా వస్తదేమో అని ఆ హ్యాంగింగ్ ఇన్ there అంటారు కదా!
ఎల్లుండి. ఆ! హ్మ్.
అది టఫెస్ట్ ఫేజ్.
అవును.
సో, మేబీ అలా యాక్టింగ్‌ని నమ్ముకొని వచ్చిన వాళ్ళకి ఒక్కటే నేను ఎప్పుడూ అనుకుంటా చెప్పాలని, that always have the second option.
హ్మ్. హ్మ్.
Because ఆ డెస్పరేషన్‌లోనే మనం చాలా స్టోరీస్ వింటుంటాం.
హ్మ్.
ఏమేమో జరిగినాయి, అలా జరిగింది, ఇలా జరిగింది అన్న స్టోరీస్ ఎక్కువ వింటుంటాం. వెన్ ఎలాగైనా నేను ఈ దీనిలో ఉండాలి, దీనిలో రావాలనుకున్నప్పుడు మనం we don't mind sometimes we will go to wrong ways also.
హ్మ్.
అలా కాకుండా మనకి ఎప్పుడు ఆ సెకండ్ ఆప్షన్ ఉంటుందో అప్పుడు ఇది ఒక ప్యాషన్‌గా you can progress.
ఆప్షన్. హ్మ్. అవును.
వచ్చినప్పుడు దాన్ని 100% మనం ఇచ్చి బెస్ట్‌గా మన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే దాని తర్వాత ఇంక నెక్స్ట్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
అన్నకు ఆప్షనే లేదు. ఇంకా ఒకటే ఉన్న ఆప్షన్స్ ఇండస్ట్రీ అన్న.
హ్మ్.
ఆ!
అంతే కదన్నా?
<chuckles>
ఇండస్ట్రీ బిజినెస్ ఏమన్నా ఉన్నాయన్న?
బిజినెస్ కొన్ని చేశాను. బట్ వర్కౌట్ అవ్వలేదు.
<chuckles> ఎందుకన్నా?
<laughs> అంటే ఎలా ఉంటుందంటే శివ, ఇప్పుడు మనకి ఒక లెవెల్ వరకు మనం చూసుకోగలుగుతాం.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్స్ వేరే ఉంటాయి.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే ఒక ప్రోడక్ట్స్ తయారు చేసాం.
హ్మ్.
సియాన్ అని కంపెనీ పేరు మీద.
హ్మ్.
మనదే కంపెనీ.
హ్మ్.
సో, దాంట్లో ఏంటి, కొన్ని ప్రోడక్ట్స్ అంతా వచ్చేసి రీటైలర్స్ వరకు వెళ్ళాలి. అంటే మనకి సూపర్ స్టాకిస్ట్ ఉంటారు, స్టాకిస్ట్ ఉంటారు, రీటైలర్స్ ఉంటారు.
హ్మ్.
సో, రీటైలర్స్‌కి వెళ్ళాలంటే మనకు ఒక మార్కెటింగ్ పీపుల్ వీళ్ళందరూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో, మన ఆఫీస్ వరకు మనకి వాళ్ళకి గైడ్స్ చేయగలుగుతాం.
హ్మ్.
నెక్స్ట్ 6 మంత్స్‌కి టార్గెట్స్ ఇవి ఇవి అని చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మ్యానిపులేటర్స్‌గా అయ్యారనుకో, వాళ్ళు అమ్మారని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రోడక్ట్ అమ్మకుండా మనకి తిరిగి రావడానికి 3 మంత్స్ అయిపోద్ది.
ఆ!
స్టాక్ అక్కడ ఇరుక్కొని ఉంటుంది రీటైలర్స్ దగ్గర.
ఆ! ఆ!
సో, వాటిని చెక్ చేసుకోవటం, ఈ గ్రౌండ్ లెవెల్స్ రియాలిటీని చూసుకోవటం ఇవన్నీ వచ్చేసి చాలా కష్టం మనకి.
హ్మ్. అవన్నీ ప్లానింగ్ లేకుండా.
ప్లానింగ్ కాదది. మనిషి నమ్మకమైన మనుషులు ఉండాలి మనకి.
Okay.
Team
team Work అది.
team.
proper team.
Set, మంచి టీమ్ ఉంటే
హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అది ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఎవరిని వచ్చేసి
సెట్ అయితది. నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో తెలియదు.
అహా!
అండ్ ఈయన చాలా తొందరగా నమ్మేస్తారు.
అవునా?
ఆ!
మోసపోయావన్నా?
చాలా సరే.
ఎలాంటి విషయాల్లో అన్నా?
<laughs>
డబ్బా?
డబ్బు.
ఆ!
అంటే ఎక్కువ డబ్బులోనే.
డబ్బే.
ఎప్పుడూ ప్రాబ్లమ్ వచ్చేది డబ్బులోనే. ఒకళ్ళకి మన అవును.
మన ఇద్దరిని విడదీసేది కూడా డబ్బే కదా మనుషులు.
ఒకసారి మనం నమ్మి ఇచ్చామంటే ఆ నమ్మకాన్ని కాపాడడానికి ఈ రోజుల్లో మనుషులు లేరు. కావాలంటే డబ్బు కోసం చంపేస్తారు తప్ప కానీ ఫ్రెండ్‌షిప్‌ని వాల్యూస్ ఇవ్వడానికి లేదు.
వాల్యూస్ మనుషులు లేరు.
లేరు. సో, ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే
<clears throat> హ్మ్.
నిన్నెవరినైనా ఏమార్చారంటే అది నీ తప్పు. ఎందుకు నువ్వు ఏమారావు కాబట్టి.
హ్మ్.
అది వాళ్ళ తప్పు కాదది. అది వాళ్ళ తెలివి.
ఆ! మనదే తప్పు.
మనదే తప్పు. అలా అయిపోయింది.
హ్మ్. సూపర్. <chuckles> <clears throat> కాదన్న, వెయిట్ చేసావా అన్న? లైక్ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఒక సినిమాల గురించి అంటే రేపు కాల్ వస్తది, రేపు కాల్, ఎప్పుడైనా మనకు ఒక ఆపర్చునిటీ వస్తది అని చెప్పి ఛీ అని చిరాకు వచ్చిన డే ఏదైనా ఉందా అన్న నీకు?
అవును. అయిపోయింది. ఆ డే ఎళ్ళిపోయింది. ఎప్పుడో అయిపోయింది.
హ్మ్.
డిప్రెషన్‌లోకి వెళ్ళావా అన్న?
ఎలా
ఉందా నా ఫేస్ ఉందా?
ఆ ఫేస్ ఉంది.
ఓకే.
అవన్నీ దాటి వచ్చేసి How to be happy అనే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో వెతికి ఎలా హ్యాపీగా ఉండాలనేది నేనే క్రియేట్ చేసుకున్నా.
హ్మ్. ఆ!
అది ఉండే దాంట్లోనే టఫెస్ట్.
అంటే దానివల్లేనా నీ కోపము, ఫ్రస్ట్రేషన్‌లు అన్నీ వచ్చాయి?
<laughs>
కాదు డౌట్ నిజమా అన్న?
లేదు. లేదు.
ఆ!
అది వచ్చేసి పర్ఫెక్షన్ వల్ల వచ్చేవవి.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ ఒకసారి చెప్తాను. సెకండ్ చెప్తాను. థర్డ్ టైమ్ నాకు కోపం వస్తది.
చిరాకొస్తుంది.
చిరాకొస్తది.
అందుకే నేను ఒకసారి వినేసి ఇంక తిరగడం మానేసాను.
అది వదలట్లేదు.
<laughs>
ఆ! అన్నది వదలలేదు. ఎప్పుడు గుర్తుండిపోయేది నాకు.
<laughs>
అంటే చెప్పే విధానం కూడా అర్థం అమ్మో! ఎందుకులే.
<laughs> సో, అదేంటంటే నేను ఫస్ట్ స్టార్టింగ్‌లో బిజినెస్ నాన్న బిజినెస్‌లో ఉండేవాడిని నేను.
ఆ! హ్మ్. హ్మ్.
సో, అండ్ ఇంకోటి చిన్నప్పుడు చైల్డ్‌హుడ్ నుంచే కోపం అనేది ఉంటది. కోపం అంటే ఎలా అంటే ఎక్కువ అథ్లెటిక్స్‌లో ఉండేవాడిని నేను.
హ్మ్. హ్మ్.
అండ్ గేమ్స్‌లో ఉండేవాళ్ళం.
హ్మ్.
సో, ఫస్ట్ అది ఉంటది చూడు, అది అగ్రెసివ్‌నెస్.
అగ్రెసివ్ ఫుల్లు.
అగ్రెసివ్‌నెస్ ఎక్కువ ఉండేది నాకు.
హ్మ్.
అండ్ ఇప్పుడు అసలు ఏమి లేదు.
ఏం లేదేంటన్నా?
అప్పుడు <laughs> ఏం లేదు.
<laughs>
ఉంటదన్న. నీకు అర్థమైపోతుంది.
ఆ! <chuckles>
ఉంటది. లేదని కాదు. ఆపుకోండి. కంట్రోలింగ్ చేసుకుంటున్నావేమో మేబీ.
మేబీ ఉండొచ్చు.
ఆ!
మేబీ ఉండొచ్చు.
దానివల్ల మీ ఇద్దరికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా?
ఏ
గొడవలు. నిజమే
యాహ్!
ఇనిష్
మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలు వస్తుంటాయా?
అంటే ఈక్వల్లీ అగ్రెసివ్ నేను కూడా.
ఆ!
<laughs>
<laughs> సో, పెళ్ళైన కొత్తలో ఇంకా హేమా, హేమీలిద్దరు <laughs> పోటా పోటీగా యుద్ధం చేస్తే ఎలా ఉంటదో అలా ఉండేది ఇల్లు.
ఆ! హ్మ్. <laughs> ఆ!
<chuckles>
ఫుల్.
ఇనీషియల్‌గా ఆ ఫేజ్ దాటాం.
హ్మ్. హ్మ్.
ఆ! అవును.
ఇనీషియల్‌గా ఉండింది.
Yeah! That is now it's just a phase అంతే.